హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో చామగడ్డ కూరని, చామదుంప కర్రీని చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికోసం హాఫ్ కిలో చామగడ్డలను తీసుకొని బాగా ఉడికించుకొని పీలప్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కూర కోసం పాన్ పెట్టుకొని పాన్లోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను వేసుకొని మెంతులు కూడా వేసుకుంటే బాగుంటుంది. నేను మెంతులు వేయడం మర్చిపోయానండి, ఇప్పుడు వేస్తే వేగవు. కట్ చేసుకున్న ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి వేసాను. ఇవి కాస్త వేగిన తర్వాత కట్ చేసుకున్న మీడియం సైజ్ టమాటాస్ ఒక 3 తీసుకున్నాను. టమాటాస్ కూడా వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్టు, పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత బాగా ఫ్రై అవ్వాలి. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న చామదుంపలను వేసుకొని అంతా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. చామదుంపలు ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. పొడవుగా ఉన్న వాటిని చిన్నవైతే అలాగే వేస్తాను అనమాట. కారం కూడా వేసుకొని రాక్ సాల్ట్ వేసుకుంటున్నాను నేను. ధనియా పౌడర్ ఒక స్పూన్ వేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకొని చింతపండు రసం వేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని కలిపేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ ఉడికించుకున్నామంటే ఎంతో టేస్టీ అయిన చామ దుంపల కర్రీ రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి. అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.